Welcome to True Nine News. A P Congress party ఆదివాసీగా కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి మండల కేంద్రంలో మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ వైసిపి రాష్ట్ర ప్రభుత్వం వలన గిరిజనులకు మోసం చాలా అన్యాయం జరిగిందని, గిరిజన హక్కులు చట్టాలు భంగం కలుగుతుంటే నోరు మూసుకొని ఉంటున్న వైసీపీ ప్రజాప్రతినిధులు గిరిజన నిరుద్యోగులకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఉన్న జీవో ఎంఎస్ నంబర్ త్రీ రద్దు అయి నేటికి నాలుగు సంవత్సరాలు అవుతున్న వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల చిత్తశుద్ధి, ప్రేమ, న్యాయం, జాలి, దయ చూపించలేదు. సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేయలేదు. చాలా దుర్మార్గం. జీవో ఎంఎస్ నంబర్ త్రీ లేకపోవడం వలన ఐసీడీఎస్ సూపర్వైజర్ ఉద్యోగ అవకాశాలలో ఏకలవ్య పాఠశాలలో, పాడేరు మెడికల్ కాలేజీ ఐటీడీఏ పరిధిలో ఉపాధ్యాయ పోస్టులలో, జనరల్ డిఎస్సిలో కూడా గిరిజన అభ్యర్థులకు చాలా అన్యాయం.
పేరు శ్రీమతి పాచిపెంట శాంతకుమారి, ఏపీ ఆదివాసీ కాంగ్రెస్ చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గం ఇన్ఛార్జి. మరి ఈ ప్రెస్ మీట్ కి వచ్చినటువంటి సోదరి సోదరి మనులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే ఏజెన్సీ ప్రాంత ప్రజానికాన్ని అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో ఐదు వందలు టీచర్ పోస్టు మరి అన్ని శాఖల్లో భర్తీ చేసినటువంటి ఈ శాఖల్లో గిరిజనులకు అన్యాయం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈవేళ గిరిజనులే నాకు తోడు, గిరిజనులే నాకు అండ, ఎస్సీ ఎస్టీలు అంటే నాకు ఎంతో ప్రాధాన్యత వాళ్ళకి నేను కల్పిస్తున్నాను అన్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈవేళ ఎస్ ఎస్టీల పైన ఎంత ప్రేమ అభిమానం ఉందో ఒకసారి ఏజెన్సీ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించవలసిన విషయం. ఈవేళ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు, స్పెషల్ డిఎస్సి పోస్టుల్లో గిరిజన ఏజెన్సీ ప్రాంతానికి ఐదు వందలు కేటాయి ఐదు వందల పోస్టులు కేటాయిస్తే అందులో నలభై పోస్టులు మాత్రమే ఆదివాసులకి చెందినటువంటి పరిస్థితి ఉంది. మరి ఐదు వందల పోస్టులకి నలభై మంది ఇస్తే మిగతా పోస్టులు ఏమయ్యాయి? అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాకి నూట ముప్పై ఐదు పోస్టులు భర్తీ చే అంటే కేటాయిస్తే అందులో ఏడు మందికి మాత్రమే ఇంకా మా యొక్క గిరిజన ఏజెన్సీ ప్రాంతం వాళ్ళకి టీచర్ పోస్టులో కానీ తదితర పోస్టులో భర్తీ చేస్తున్నారు. ఇది న్యాయమా అన్యాయమా? ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఈవేళ జియో నంబర్ త్రీ అనేది నూటికి నూరు శాతం గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి మాత్రమే వంద శాతం రిజర్వేషన్ కల్పించింది రాజ్యాంగబద్ధంగా. ఈవేళ రాజ్యాంగాన్ని తుక్కల తుంగల తొక్కి జియో ఎంఎస్ నంబర్ త్రీని రద్దు చేసి నేటికి మూడు సంవత్సరాలు అవుతే రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు నిద్రపోతున్నారు. ఈవేళ రివ్యూ పిటిషన్ వేయకుండా ఈవేళ ఉండడం వల్ల ఈ యొక్క అన్ని శాఖల్లో భర్తీల్లో గిరిజనులకు అన్యాయం జరుగుతుంది. ఇది న్యాయం జరగాలంటే జియో నంబర్ త్రీని రివ్యూ పిటిషన్ వేసి చట్టబద్ధత కల్పించవలసిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. మరి బాధ్యత లేకుండా ఇవాళ ఎవరిస్తుంది ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈవేళ మన గిరిజన ప్రాంతంలో వందకు వంద శాతం ఉన్నటువంటి గిరిజనులకు ఒక పర్సెంట్ కల్పించారు. ఒక్క పర్సెంట్ ఉన్న గిరిజన నేతలకు మాత్రం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తొంభై ఐదు తొంభై తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఇది ద్రోహ ద్రోహమే కదా, ఇది అన్యాయమే కదా. మరి ఎక్కడుంది న్యాయం గిరిజనులకు? గిరిజనుల పైన చిత్తశుద్ధి అంటారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇది చిత్తశుద్ధి అనుకోవాలా, అన్యాయమా, అక్రమమా? ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి ఆత్మ పరిశీలన చేయాలా. ప్రతిసారి గిరిజనుల కోసం మాట్లాడుతున్నారు. గిరిజనుల కోసం మాట్లాడే ముందు జిఓఎంఎస్ నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలని మేమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో గత నెల మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చింతపల్లిలో పర్యటించి మా గిరిజనులకి ఏం హామీ ఇచ్చారు అది ఒకసారి బహిర్గతం చేయాలా. అలాగే ఈ స్థానిక